నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారు. హ్యాపీ హ్యాపీ భోగి, హ్యాపీ సంక్రాంతి, హ్యాపీ కనుమ అందరికీ. మేము వచ్చేసి పిండి వంటలు ఇవైతే చేసుకున్నాం, అప్పాలు, మురుకులు, ఇంకొచ్చేసి గర్జెలు, సవాలీలు. నా ఫేవరెట్ అయితే గర్జెలు అనమాట, మురుకులు. ఒక ఏమంటారు, కనుమ రోజు మా బాబుది అయితే బర్త్డే ఉంటుంది. ఆ రోజు మాత్రం కంపల్సరీ బిర్యానీ అయితే ఉంటుంది అనమాట ఇంట్లో, అయితే ఫిక్స్. ఇంకేంటంటే నవరాత్రికి కూడా, నవరాత్రి సారీ దసరాకి కూడా కంపల్సరీ బిర్యానీ, ఇదైతే రెండు ఫిక్స్ అనమాట. బిర్యానీ మాత్రం సూపర్ ఉంది, సూపర్ టేస్ట్ అయింది, స్మెల్తోనే తెలిసిపోతుంది అనమాట. నాకు లక్కీగా అయితే లెగ్ పీస్ అయితే వచ్చింది. ఎవ్రీ టైము లెగ్ పీస్ కోసం వెతుక్కుంటాను అనమాట, రాదు అది. కానీ ఈసారి ఏందో పైననే ఉంది, వచ్చేసింది అనమాట. లెగ్ పీస్ సూపర్ అయితే ఉంది. లెగ్ పీస్ ఆహా ఇంత టేస్టీగా ఉంటుంది అనుకోలేదు నిజంగా. లెగ్ పీస్ అయితే వచ్చింది, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంకొచ్చేసి ఏంటంటే పిండి వంటలు, ఈ ముగ్గుల వీడియోలు అయితే తీయలేదు, ఇక పిండి వంటల వీడియోలు అయితే తీయలేదు, అవైతే ఏం తీయలేదు అనుకోండి. అసలు ముగ్గుల వీడియోలు అయితే తీయలేదు, ఎందుకంటే మా వాకిలి ఉంటుంది చిన్నగా, ఎందుకు ముగ్గుల వీడియోలు అనేసి ఏదో నార్మల్గా చిన్న ముగ్గులు అయితే వేసినాము. ఆ చిన్న ముగ్గులకే అబ్బా ఇంకా అంతా ఉంటుంది అనమాట. ముగ్గుల విషయం మీకు తెలుసు కదా, ఉన్న చిన్న ముగ్గులకు దానికి ఏది వేయాలి, ఎట్లా వేయాలి మస్తు ఆలోచిస్తాం అనమాట. ముగ్గులతో అట్లా ఉంటుంది మరి ముగ్గుల పోటీలు అంటే. నా బిర్యానీ విషయానికి వస్తే బిర్యానీ నిజంగా చాలా చాలా టేస్ట్ అయ్యింది నిజంగా. మా పిల్లలు కూడా చాలా సంతోషంగా ఖుషి అయినారనమాట. మమ్మీ బిర్యానీ చాలా బాగా అయింది, ఇంతకు ముందు కన్నా ఇంకా టేస్ట్ అయింది మమ్మీ అని. ఎట్లయితుందో అనుకున్నా, కానీ ఎవ్రీ టైం అయితే టెన్షన్ అయితే పడితే బిర్యానీ ఏమన్నా ఎక్కువ తక్కువ అయిందా, ఎక్కువైతే తినలేరు, మళ్ళీ తక్కువ అయితే కూడా యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు కారం అయితే యాడ్ చేయాలి, ఉప్పు అయితే యాడ్ చేసుకోవచ్చు, కానీ ఇక తక్కువ పిల్లలు తినే వరకు కొంచెం టెన్షన్ అవుతుంది బిర్యానీ టేస్ట్ ఎట్లా అయిందో అనేసి. ఎవ్రీ టైం అదే ఉంటుంది. కానీ సంక్రాంతికి అండ్ దసరాకి మా ఇంట్లో ఫిక్స్ అనమాట బిర్యానీ కంపల్సరీ. సంక్రాంతి అని కనుమ రోజు కంపల్సరీ బిర్యానీ అయితే ఉంటుంది అనమాట. ఇవైతే ఫిక్స్, ఎందుకంటే ఆ రోజు బిర్యానీ తినాలనిపిస్తుంది. ఇక బయట బిర్యానీలు మనం ఏమంటారు తినలేము, ఎందుకంటే మనం ఒక్క ఫ్యామిలీ ప్యాక్ తెచ్చుకున్న అది ఇద్దరు ముగ్గురికే సరిపోతుంది. ఇంట్లో అదే ఒంట్లో వండుకొని ఒక 1 kg ఎందుకు కాదు వండుకొని తినండి, మొత్తం 2 పూటలు మంచిగా కడుపు నిండా తినొచ్చు అని నా ఉద్దేశం అట్లా ఉంటుంది అనమాట. కానీ బిర్యానీ మాత్రం సూపర్ టేస్ట్ అయింది. నేను ఏదో అనుకున్నాను కానీ లాస్ట్ టైం కన్నా ఈసారి మస్తు అయింది బిర్యానీ. మీరు కూడా పిండి వంటలు ఏమేమి చేసుకున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. మా బిర్యానీ మాత్రం సూపర్ అయ్యింది. మీ ఇంట్లో కూరలు ఎట్లా అయినాయో చెప్పండి. నిజంగా బిర్యానీ నాకైతే చాలా నచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. బాయ్.